దేశాంతర గతులు. చాలా కాలం నుంచి భక్తుడుగా ఉంటూ ఉన్న బెంగాలు దేశస్థుడగు అరవింద బోసుకు ఒకే కొడుకు, ఒకే కూతురు ఉండేవారు. చెట్టల్లే పెరిగిన కొడుకు పద్దెనిమిదేండ్లైనా నిండకుండా గతించాడు. అది కారణంగా అతడు ఖిన్నుడై ఆ ఖిన్నత పోగొట్టుకునే నిమిత్తం భగవాన్ని అప్పుడప్పుడు ఏదైనా ప్రశ్నిస్తూ ఉండేవాడు. ఈ రోజున కూడా ఏదో ప్రశ్నించాడు. అందులోనూ ఆ విచారం వ్యక్తమవుతూనే ఉంది. భగవాన్ యథాప్రకారం నిన్ను నువ్వు తెలుసుకోమనే బోధ చేశారు. అతనికి ఇంకా తృప్తి కాలేదు. భగవాన్ విచారసాగరంలో ఒక కథ ఉన్నది, చెప్తాను వినండని ఇట్లు సెలవిచ్చారు. రాముడు, కృష్ణుడు అనే యువకులిద్దరూ విద్యాభ్యాసమునరించి విశేషధనం ఆర్జిస్తామని వారి వారి తల్లిదండ్రులకు చెప్పి విదేశాలకు వెళ్ళారు. కొన్నాళ్లకు ఒకడు అకస్మాత్తుగా మరణించాడు. ఒకడు విద్యాభ్యాసమునరించి విశేష ధనార్జనా పరుడై సుఖంగా ఉన్నాడు. ఆ వెనుక కొన్నాళ్లకు ఒక వర్తకుడు అక్కడి నుండి బయలుదేరి వీరి తల్లిదండ్రులున్న దేశానికి వెడుతుంటే జీవించి ఉన్నవాడు తన తండ్రికి తాను ఐశ్వర్యవంతుడై సుఖంగా ఉన్నానని, తనతో వచ్చినవాడు గతించాడని చెప్పి పంపాడు. ఆ వర్తకుడు అట్లు చెప్పక బతికున్నవాని తల్లిదండ్రులతో మీవాడు గతించాడని, గతించిన వాని తల్లిదండ్రులతో మీవాడు విశేషంగా ధనం సంపాదించి సుఖంగా ఉన్నాడని చెప్పాడు. గతించిన వాని తల్లిదండ్రులు అబ్బాయి వస్తాడని సంతోషిస్తున్నారు. ఉన్నవాని తల్లిదండ్రులు పోయినాడని దుఃఖిస్తున్నారు. వాస్తవానికి వారి కొడుకును వారు చూడలేదు, వీరి కొడుకును వీరు చూడలేదు. ఎక్కడో ఉన్నాడని పోయినాడని హర్షశోకాలు అనుభవించారు. అంతే. ఆ దేశం వెళ్ళి చూస్తే కదా యథార్థం తెలియడానికి. మనము అంతే. మనసు చెప్పే అవకతవక మాటలు నమ్మి ఉన్న వస్తువు లేనిదిగా, లేని వస్తువు ఉన్నదిగా తలచి భ్రమిస్తాం. మనసు మాటలు నమ్మక హృదయంలో ప్రవేశించి ఉన్న కుమారుని చూస్తే బయటి బిడ్డలతో పని ఏమీ లేదు. ఒక సంవత్సరం కిందట బొంబాయి రాష్ట్రంలోని రాణి ఒక ఆమె వచ్చింది. ఉత్తమ ఇల్లాలు, బిడ్డల తల్లి. ఆమె భర్త విదేశాలలో ఉంటున్నాడు. ఎంతో ధైర్యవతి. కానీ ఆ లోటు మనసులో ఉండదా? భగవాన్ దర్శనం వల్ల, వారి బోధ వల్ల శాంతి లభించగలదని వచ్చిందనుకున్నారంతా. దానికి తార్కాణంగా ఏం జరిగిందనుకున్నావు? మురుగనార్ భగవాన్ గురించి అరవంలో పాటలు పద్యాలు చాలా రాశారని విని మంచివి కొన్ని చదివించి ఇంగ్లీష్లో తర్జుమా చేయించమని స్నేహితురాలి ద్వారా శ్రీ శ్రీవారితో మనవి చేసింది. భగవాన్ నాకేం తెలుస్తుంది, మురుగనార్ని అడగటం మంచిది అని ముందు చలోక్తిగా అన్నారే కానీ మధ్యాహ్నం రెండున్నరకు నేను వెళ్ళేసరికి పుస్తకంలో పుటలు తిప్పుతూ గుర్తులు పెట్టి సుందరేశయ్యర్కు చూపుతున్నారు. ఆ కరుణకు ఆశ్చర్యపడుతూ కూర్చున్నాను. భగవాన్ నా వైపు చూసి ఆ రాణి మురుగనార్ పాటల్లో మంచివి ఏరి ఇంగ్లీష్లో చెప్పించమని కోరింది. వారు రాసిన సన్నిధి మురే అనే పుస్తకంలో భృంగదే సందేశం అనే ఒక భాగం ఉంది. ఆ భాగంలో ముఖ్యమైనవి గుర్తులు పెట్టాను. నాయికా నాయక భావం, మనస్సు నాయిక, రమణుడు నాయకుడు, తుమ్మెద చెలికత్తె. గుర్తుపట్టిన ఈ పాటల సారాంశం ఏమంటే, నాయిక తన చెలితో నా రమణుడెటో మాయమైనాడు, వెతుక్కుని రావే అంటే తుమ్మెద నాయికతో ఇలా అంటుందిట, ఓ అమ్మ, నీ రమణుడు నీలోనే ఉంటే నన్నక్కడ వెతకమంటావు? ఎప్పుడైనా వేడిగా ఆహారం ఇస్తే అయ్యో నా రమణుడు నానాథుడు హృదయంలో ఉన్నాడే, ఈ వేడికి కాగిపోడా అనేదానివే. ఇప్పుడు నన్నెక్కడో వెతకమంటావేమి? నీ నాథుడు నీలోనే ఉంటే నేనెక్కడ వెతికేది? ఈ భ్రాంతి వదిలి నీలో ఉన్న నీ నాథుని కలుసుకుని శాంతించు అని తుమ్మెద చెప్పిందట. ఇది ఆ పాటల సారాంశం. ఇవైతే మంచిదని గుర్తులు పెట్టాను. పాపం భర్త ఎక్కడో ఉన్నాడో మనసుకు కించ. ఆమె చిత్తవృత్తిని అనుసరించి చెప్పవలసి ఉన్నది. అందుకు ఇవి అనుగుణ్యంగా ఉంటామని చూచానన్నారు. ఇంతలో రాణి వచ్చింది. లోకమ్మ చేత పాటలు పాడించి రామచంద్రయ్యర్ చేత ఇంగ్లీష్లో అర్థం చెప్పించారు. ఆమెకి తృప్తి కలిగింది. దూరమందున్న భర్తకై దుఃఖించక మనసును అంతర్ముఖం చేస్తే ఆత్మేశ్వరుడు సదా సన్నిహితుడై ఉంటాడని భగవాన్ ఈ పాటల నెపంతో బోధించారని అంతా అనుకున్నాము.